ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
చూసి
మనకు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ రమగారు, సూపర్ కోడ్ రమగారు, నేను చెప్పేది ఏంటంటే మనకు వాళ్ళు నా దగ్గరకు వచ్చి నా దగ్గర కన్సల్ట్ చేసి వీళ్ళు ఏమీ ఇవ్వలేరు నాకు date of birth. As per గూగుల్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్లు ఎలక్షన్ డేట్ అయితే అందరికీ తెలిసిపోయింది, నామినేషన్ డేట్ కూడా అందరికీ తెలిసిపోయింది కదా.
అవును, అందరికీ తెలిసిందే అది. అవును
సరే, ఒక డేట్ ఆఫ్ బర్త్లో ఏమైనా మిస్టేకులు వాళ్ళ ఒరిజినల్, ఇప్పుడు నా original date of birth seventy nine, కానీ టెన్త్ క్లాస్లో ఎయిటీ వన్ ఉంది. చాలామందికి ఏం తెలుస్తుంది, ఎయిటీ వన్ అని తెలుస్తుంది కదా.
అవును అవును
అలానే వీళ్ళ దాంట్లో కూడా కొన్ని మనకు తెలిసి ఉండకపోవచ్చు. ఒక్కోసారి పవన్ కళ్యాణ్ది వేరే డేట్ ఆఫ్ బర్త్ అంటారు, సెవెంటీ వన్ అంటారు, ఏదో అంటారు, ఇక్కడ సిక్స్టీ ఎయిట్ వచ్చింది.
ఎస్ అవును అవును
అలా వీళ్ళ యొక్క క్యాలిక్యులేషన్ బట్టి ఇక్కడ ఏమైనా చేంజ్ అవుతుంది తప్ప ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఇంకా క్లారిటీ ఉంటుంది.
ఓకే.
కానీ నేను ఇప్పుడు గూగుల్ నుంచే తీసుకున్నాను.
ఇప్పుడు మన దగ్గర దొరికినంత వరకు చేస్తున్నాం,
ఓకే, ఇప్పుడు నాకు నాకు దొరికినంత వరకు ఏంటంటే ఎలక్షన్ డేట్ అయితే కరెక్ట్గా ఉంది, తెలిసింది.
అందరికీ తెలిసిందే
నామినేషన్ డేట్ అయితే అందరికి తెలిసిపోయింది.
తెలిసిందే. ఈ రెండు అయితే guarantee dates.
దీన్ని బట్టి వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఏముందో తెలియదు, కానీ గూగుల్ అనుసారంగా ఇవి తీసుకున్నాను నేను.
Okay right okay.
ఓకేనా? ఇప్పుడు మాత్రం మీరు ఏ పార్టీలో ఉన్నా ఒకటి మాత్రం తెలుసుకోండి, దీన్ని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇది వాస్తవమైన విషయం, ఏ పార్టీకి సంబంధించింది కాదు. మీకు నచ్చింది ఈ వీడియో, తర్వాత మీరు కామెంట్ చేయొచ్చు. ఎలక్షన్ జరిగిన తర్వాత మీ సంగతి చూస్తే, సంగతి చూసేది నంబర్ల సంగతి చూడు ఫస్ట్, ఎలక్షన్ తర్వాత మీ సంగతి చూస్తే కాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను ఇక్కడ. ఎలక్షన్ డేట్ వచ్చేసి మనకు తెలుసు కదమ్మా, మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు.
అవును ఎస్ ఇరవై నాలుగు
ఇది కూడా ఏం జరుగుతుందంటే చూడండి, ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే మనకి ఇక్కడ ఇది ఎనిమిది అమ్మా, ఇది ఎనిమిది, ఇగో ఇది వచ్చేసి నాలుగు, ఇది వచ్చేసి ఐదు. సో టోటల్గా మనం క్యాలిక్యులేషన్ చేస్తే ఇది తొమ్మిది ప్లస్ ఎనిమిది పది కూడా అవుతుంది, అంతే కదా.
పదిహేడు. ఎస్
సో పది కూడా అవుతుంది. పది కూడా అంటే ఇది కూడా నాలుగు ఎనిమిది కాంబినేషన్ వచ్చింది. మామూలు కాంబినేషన్ కాదు, యుద్ధాలు యుద్ధాలు తలలు వలుగుతున్నాయి కదా రాళ్ళతో.
ఎలక్షన్ డేట్ ఇదంతా కోడ్.
ఇది కోడు, ఈ కోడు ఇంత ఇంత పవర్ఫుల్గా వచ్చింది అంటే రాహు వచ్చాడు, శని వచ్చాడు. రాహు అంటే విషయంగా ఏంటిదంటే ఏదేమైనా సరే ఆ పని చేయాల్సిందే, ఏది ఎంతమంది అడ్డ చేయాల్సిందే అని రాహుకు ఉంటుంది అన్నమాట.
ఓకే, ఎన్ని అడ్డంకులు వచ్చినా
అంటే బ్రెయిన్ షార్ప్ అది వచ్చింది.
ఓకే ఓకే
ఈ ఎనిమిది ఉంది కదా, ఇది చాలా హార్డ్ వర్క్ని చూపిస్తుంది శని మహారాజు. రాహు వచ్చాడు, శని వచ్చాడు. వీళ్ళకి ఈ ఈ రెండు గ్రహాలు రాజకీయాలకు సంబంధించిందే.
ఓకే
ఈ నాలుగు రాజకీయందే, ఎనిమిది రాజకీయందే. సో అందుకని తగ్గాఫర్ పోటీ ఉంది, మహా కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుంది. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది కన్నా ఇప్పుడైతే మామూలుగా లేదు, పెద్ద బాహుబలి త్రీ కనిపిస్తుంది అక్కడ.
అవును
సో ఇది వచ్చింది కదా కాంబినేషన్స్, ఇవి ఎవరెవరికి లక్ అవుతుందో వాళ్ళు విజయాలు సాధిస్తారు. ఇక్కడ ఇచ్చేసిన ఆల్రెడీ.
ఓకే
ఈ ఎలక్షన్ రిజల్ట్ కూడా ఏమొచ్చిందంటే చూడండి, ఇది పది అవుతుంది, నాలుగు ప్లస్ ఆరు పది కదమ్మా. ఇది ఎనిమిది అవుతుంది,
అవును.
సో is equal వచ్చేసి పద్దెనిమిది అవుతుంది. ఇప్పుడు అందరూ ఏమంటున్నారు, మొత్తం మీద ఇది ఏం కలుస్తుందంటే Four and nine.
సిద్ధం యుద్ధం.
అయితే ఎలక్షన్ కోడ్ ఏదైతే న్యూమరాలజీ వచ్చిందో it's most powerful danger numbers వచ్చినాయి ఇక్కడ.
అవును, ఇది ఫోర్ బై ఎయిట్, ఇది ఫోర్ బై నైన్.
ఇవి ఏవి సాఫ్ట్ ఏం లేవు, అలా వెళ్ళిపోవచ్చు అని ఈజీగా.
చాలా హార్డా?
చాలా టఫ్గా ఉంది రిజల్ట్ అంతా కూడా. సో ఇదండి దీని కాంబినేషన్. అయితే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఎలక్షన్ జరుగుతున్నాయో మొత్తం మీద అయితే, సో ఇక్కడ మళ్ళీ మనకు పార్లమెంట్ తెలంగాణలో కూడా జరుగుతుంది అదే తారీఖు పదమూడో తారీఖు.
ఓకే. అవును.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళకు లక్కీ, ఆరు పదిహేను ఇరవై నాలుగో తారీఖులో పుట్టిన వాళ్ళకి లక్కీ, ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖుల వాళ్ళు పుట్టిన వాళ్ళు లక్కీ అని చెప్పాను.
ఓకే. ఓకే.
ఇక్కడ ఏ పార్టీకి సంబంధం లేదు, నేను ఎవరి పేరు కూడా తీసుకోలే. కానీ ఇక్కడ ఉన్న డేట్లు చూసుకుంటే ఇండైరెక్ట్గా రెడ్లో రాశాను చూడండి. ఇక్కడ ఈ డేటు ఎలక్షన్ డేటు మరియు result Election result date రెండు నాలుగు సంబంధించినవి.
date.
నాలుగు అంటే Rahu, Uranus, Only head ఉంటుంది, డ్రాగన్ హెడ్ అంటారు, కింద ఏం ఉండదు.
okay.
అట్లాంటి నిర్ణయాలు తీసుకునేది ఈ నంబర్ అన్నమాట. వీళ్ళకి లక్కీ నంబర్స్ ఇవి.
ఓకే.
దీంట్లో చూసుకుందాం ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది లేనే లేడు కదా,
ఓకే. అంటే ఈ లక్కీ నెంబర్స్కి వాళ్ళ date of birth lucky number match అవ్వాలి.
match కాలేదు, ఇక్కడ మ్యాచ్ కాలేదు కాలేదు అన్లక్కీ నాలుగు కలిపాను చూడండి.
కాలేదు. అవును.
రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది, ఇరవై తారీఖు ఇక్కడ వచ్చింది కదా, ఇరవై తారీఖు ఇది ఎక్కడలో ఉంది చంద్రబాబు నాయుడుది?
అన్లక్కీ.
అన్లక్కీనే ఉందిగా. నేనైతే పార్టీకి సంబంధించి నేను చెప్పట్లేదు కదా, ఇక్కడ అన్లక్కీ ఉంటే అన్లక్కీ అని చెప్తున్నా కదా.
అవును. అవును.
మరి ఇక్కడ పీకే పవన్ కళ్యాణ్ గారు ఈయనది ఏంటిది, ఇక్కడ ఏముంది?
టూ అన్లక్కీ.
అన్లక్కీనే ఉంది. అంటే ఇది నా ఇంట్లో పుట్టింది కాదు, మీ ఇంట్లో పుట్టింది కాదు.
ఇది ఇండివిజువల్గా డేట్ ఆఫ్ బర్త్కి వచ్చే లక్కీ నెంబర్స్.
ఇది చూడండి ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదేమో రెండు వచ్చింది ఇక్కడ, ఇది అన్లక్కీ అయిపోయింది చూడండి మీకు, ఇది అన్లక్కీ అయిపోయింది రెండు, ఇక్కడ అన్లక్కీలో ఉంది.
ఈ నెంబర్స్కి మ్యాచ్ అవ్వట్లేదు. అవును.
ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏముంది, ఇక్కడ అన్లక్కీలో ఉంది చూసారా.
టూ నెంబర్స్ అన్లక్కీలోనే ఉన్నాయి.
ఇక్కడ టూ నెంబర్ అన్లక్కీలో కాదు, మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఎనిమిది నెంబర్ కూడా అన్లక్కీలో ఉంది చూసారా.
టూ అండ్ ఎయిట్ కూడా రెండు అన్లక్కీలో ఉన్నాయి.
అంటే పవన్ కళ్యాణ్ గారి రిజల్ట్ ఎలా ఉంది ఒక్కసారి అక్కడ చూపించండి, ఇది కొంచెం చూడండి ఎలా ఉంది చూసారా. అంటే ఈ ఎలక్షన్ డేటు అనేది నేను ఎలక్షన్ డేటే చెప్తున్నా, వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేశారా, జన సైనికులు ముందుకెళ్ళారా, మొత్తం సినీ తారలంతా ప్రముఖులు వెళ్ళిపోయారా, చిరంజీవి గారు వచ్చారా, నాగబాబు వచ్చారా, నేను అవన్నీ చెప్పట్లేదు. వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నారు, అందరికీ గెలవాలనే ఉంటుందండి. మరి అందరు గెలిస్తే మరి ఓడిపోయేది ఎవరు? కాదు కదా. Numbers are very powerful, numbers are very powerful. నేను నేను ఇన్ని నాకు ఇన్ని నంబర్లు తెలుసు, మరి నేను ఎమ్మెల్యే సీఎం అయిపోవచ్చుగా లాస్ట్ ఇయరే, ఎందుకాలే? Numbers are very powerful. అర్థమైందా? నన్ను అంటారు, మీరు అంటారు, మీరు ఎన్ని చెప్తారు కదా తెలంగాణకు సీఎం ఆయన అవుతాడు, మీరు మరి మీరు ఎప్పుడు అవుతారండి?
మన డేట్ ఆఫ్ బర్త్ నెంబర్స్ కూడా ఉండాలిగా.
అరే టైం వస్తుంది భయ్, దానికి టైం వస్తుంది. సో ఇక్కడ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ అన్లక్కీలోనే ఉంది.
డేంజర్, అన్లక్కీలో ఉన్నారు.
ఇది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అను అనుసారంగా చెప్తున్నాను, వ్యక్తిగతంగా ఎక్కడ ఏం లేదు.
ఓకే, ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం
నాకు నాకు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని ఎప్పటి నుంచో ఉంది, మరి ఇక్కడ సహకరిస్తలేదు కదా. ఓకేనా?
అన్లక్కీలో ఉన్నాయి.
రైట్, ఇది అయిపోయిందా?
నెంబర్ సపోర్ట్ చేయట్లేదు కదా ఇక్కడ.
నంబర్ సపోర్ట్ చేయట్లేదు అక్కడ. తర్వాత మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగుకి ఆయన సెప్టెంబర్ రెండవ తారీఖు పంతొమ్మిది నంబర్ వస్తుంది. కానీ ఆయన పుట్టినరోజు కన్నా ముందే ఎలక్షన్ జరుగుతున్నాయిగా, మేలోనే జరుగుతున్నాయి.
అవును అవును.
అంటే ఇప్పుడు ఆయన పర్సనల్ ఇయర్ నంబరు వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, మనకి ఇక్కడ పర్సనల్ ఇయర్ నంబరు చూద్దాం ఎలా వచ్చిందో. ఈయన సెప్టెంబరు, ఈ సెప్టెంబరు ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు
ఓకే
ఇది ప్లేస్ చేసుకుంటే ఈ సంవత్సరం ఈయన భవిష్యత్తు.
ఓకే
ఇది పదకొండు, ఇది ఇది ఏంటి పద్దెనిమిది, మొత్తం కలిస్తే పంతొమ్మిది.
అయ్
పంతొమ్మిది నెంబర్ ఎప్పుడు వస్తుంది? ఆయన పుట్టినరోజుకి వస్తుంది.
ఓకే.
ఆలోపు ఏ నెంబర్ ఉంటుంది మనకు? ఆయన పుట్టినరోజు ఇప్పుడు కాలేదు కదా, పద్దెనిమిది యుద్ధం.
అవును, కాలేదు. యుద్ధం. <chuckles>
సో ఈ విధంగా నేను చెప్పేది ఏంటంటే నంబర్స్ are very powerful. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే నామినేషన్ వేశాడు కదా,
నామినేషన్ వేసిన డేటు.
అది నేను మొన్న నుంచి చెప్తున్నాను నాయన, నామినేషన్ డేట్లు బాగుండాలన్నా బాగుండాలన్నా. నామినేషన్ డేట్ అయితే star of the month, royal star of the month అంటారు దాన్ని, ఇరవై మూడో తారీఖులు వేశాడు.
ఓకే ఓకే.
మొత్తం క్యాలిక్యులేషన్ చేసిన తర్వాత ఇదేమొచ్చిందంటే పదిహేడు నెంబర్ వచ్చింది. ఈ పదిహేడు నెంబర్ని ఏమంటారు అంటే రాజయోగ్ అంటారు,
రాజయోగం.
రాజయోగ్ అంటారు. ఎందుకంటే మీరు చూసుకోండి, రోజా గారు పదిహేడో తారీఖు పుట్టారు, కేసీఆర్ గారు పదిహేడో తారీఖు పుట్టారు, నరేంద్ర మోడీ సార్ పదిహేడో తారీఖు పుట్టారు, ఎంజీఆర్ గారు పదిహేడో తారీఖు పుట్టారు. వీళ్ళంతా ఎవరు? ఎమ్మెల్యేలు అయ్యారు, సీఎంలు అయ్యారు, పిఎంలు అయ్యారు.
అవును.
సో ఇక్కడ టెన్ ఇయర్స్ నుంచి ఆయన ఏమంటున్నాడు? ఒక్కసారి నన్ను గెలిపించండి, నేను అడుగుతున్నాను అంటున్నాడా లేదా? That is only sentiment work. అక్కడ
అంటే సింపతి.
సింపతి, సెంటిమెంటు, ఈ ఒక్కసారి అవకాశం ఇద్దాం, పిఠాపురం నుంచి ఒక లక్ష మెజారిటీ అని అంటున్నారు కదా.
అక్కడవన్నీ నెంబర్ చూపిస్తుంది, అయ్యే ఛాన్సెస్ ఉంది అని.
ఈ ఈ పదిహేడు నంబర్ వల్ల, ఈ పదిహేడు నంబర్ వల్ల సో ఈ పదిహేను నంబర్ రాజయోగము.
ఓకే ఓకే.
తర్వాత ఇంకొకటి, ఇది ఒకటి వచ్చేసి రాజయోగం అన్నాం కదా, ఇది ఒకటి గ్రీన్ మార్కెట్ వచ్చింది పదిహేడు నంబరు. సో ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఎనిమిది వచ్చింది ఇక్కడ.
ఓకే.
కానీ ఎనిమిది ఎట్లాగో అన్లక్కీ నెంబర్లో ఉంది.
అవును.
కానీ ఇక్కడ ఫైవ్ నెంబర్ ఉంది చూడండి, ఇది న్యూట్రల్లో ఉంది.
ఓకే.
అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉందా?
ఓన్లీ అక్కడ ఏ లక్కీ, అక్కడ లక్కీ నంబర్స్ ఏమీ లేవు, అక్కడ జరుగుతున్నాయి అన్లక్కీ నంబర్లోనే ఉంది. కానీ ఏమైనా ఆ పిఠాపురం దత్తాత్రేయ స్వామి కానీ ఆ ప్రజలు కానీ ఈసారి పవన్ కళ్యాణ్ గారిని పంపిద్దాం అని సింపతి వర్క్ అవుతేనే ఆయన గెలిచేది ఉంది.
వర్కౌట్ అవుద్ది.
ఆ లక్ష మెజార్టీ తర్వాత నాకు లక్ష లక్ష మెజార్టీ కనిపిస్తలేదు ఇక్కడ. వీళ్ళు అంటున్నారు కదా లక్ష మెజార్టీ లక్ష మెజార్టీ అంటున్నారు కదా, మీకు ఎలక్షన్ అయిన తర్వాత తెలుస్తుంది నంబర్ల సంగతి ఏందో.
అవును అవును అవును. కానీ ఇప్పుడు ఈ నెంబర్స్ నాకు అర్థమైంది ఏంటంటే ఆయన యుద్ధం అన్నారు, కానీ నెంబర్స్ నిజంగా యుద్ధాన్ని చూపిస్తున్నాయి.
అవును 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 ఎందుకంటే అక్కడ వంగా గీత గారు ఒకటో తారీఖు పుట్టారు మార్చ్.
చాలా టఫ్, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు కదా. అవును, ఓకే,
ఇక్కడ మీకు డైరెక్ట్ ఏం కనిపిస్తుంది?
లక్కీ నెంబర్స్లో ఉంది.
విజయమే కనిపిస్తుంది అక్కడ. అక్కడ మార్చి ఒకటో తారీఖు ఆమె పుట్టింది, ఆమెకి లక్కీ నెంబర్లో ఉంది. ఆమె నామినేషన్ డేట్ ఎప్పుడో మాకు తెలియదు ఇక్కడ. సో మొత్తం మీద అయితే ఇక్కడ ఇది ఉంది. సో ఇది పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం యొక్క అక్కడ అది అంటే ఆల్రెడీ ఆయన పర్సనల్ నెంబర్ పద్దెనిమిది ఉంది.
రిజల్ట్.
పద్దెనిమిది నెంబర్లో లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు.
ఓకే,
రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి ఏమొచ్చిందంటే ఇది కూడా చూడండి, ఇరవయో తారీఖు నాలుగో నెల రెండు వేల పంతొమ్మిదిలోనే కదా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయింది. ఇక్కడ చూసుకోండి, ఇది ఆరు నంబరు. సో ఇది పది ప్లస్ మన పన్నెండు, పన్నెండు అంటే ఇప్పుడు ఏమైంది, ఇది పద్దెనిమిది.
పన్నెండు
పద్దెనిమిది అంటే యుద్ధమేగా, మరి ఆడ ఓడి ఓడిపోయినాడుగా.
యుద్ధమే, సేమ్ నెంబర్ వచ్చింది.
ఇదే చెప్తున్నా, ఇది చెప్తే ఎవరు అర్థం చేసుకోవట్లేదు. దానికి రెమెడీస్ ఉంటాయా బాబు, అది ఫాలో చేయాలంటే ఎవరు రారే. అందుకోసం చూసుకోండి ఇక్కడ.
రెమెడీస్ ఉంటాయా?
ఎందుకుంటావు, గెలవాలంటే గెలుస్తారు, ఓడిపోవాలంటే ఓడిపోతారు.
ఓకే, మరి ఇక్కడ గెలవాలంటే ఏం చేయాలి?
దాంట్లో ఇంకా అయిపోయిందిగా. ఇప్పుడు ఇంకా ఇక్కడ నమ్మ ఆ ముందే ఆ ముందే చే తెలుసుకోవాలి కదా. నేను చెప్తా సూపర్ కో నేను అందుకోసమే అంటే ఇవన్నీ చెప్పకూడదు కానీ ఒక ఒక సీఎం కావాలన్నప్పుడు ఒక టూ ఇయర్స్ క్రితం ఒకరు కలిశారు తిరుపతిలో, కొన్ని చేయమన్నాము. వాళ్ళు ఇప్పుడు ఇక ఏ రాష్ట్రమో చెప్పను కానీ ఒక ఆయన సీఎం అయిపోయాడు.
నాకు తెలుసు,
మీకు తెలుసు, నాకు తెలుసు, కానీ ప్రేక్షకులకు తెలియాలి కదా.
మీరు గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి.
మీరు గెస్ చేయండి ఎవరు సీఎం అయ్యారో, అది మేము చెప్తే వాళ్ళకి. ఇవన్నీ సీక్రెట్ చెప్పుకోం కదా. వాళ్ళే నాకు రూపాయి ఇయ్యలేదు, మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ మన మొహం కూడా చూడలే. సో ఇది మాత్రం మాకు వచ్చేది ఏముండదు బాబు ఇక్కడ చెప్పుకోవడం తప్ప. సో ఇదండి మొత్తం ఇదైతే అంతే.
గురువుగా చెప్పడం మీ బాధ్యత.
ఇప్పుడు చూసారా ఎందుకు ఓడిపోయాడు, అది యుద్ధ ఎక్కడ ఇది వస్తుందో అక్కడ అదే రిజల్ట్ ఉంటుంది.
అవును, ఎయిటీన్ నెంబరు. ఈ నెంబరే యుద్ధమా?
ఈ యుద్ధ మహాభారత సంగ్రామ యుద్ధం పద్దెనిమిది రోజులు, పద్దెనిమిది అధ్యాయాలు, పద్దెనిమిది వేల లక్షల కోట్ల ఎంతో మంది చనిపోయి ఉంటారు. ఆ యుద్ధం అంతే అంతే, ఇంకా అంతకన్నా ఎక్కువ చెప్పలేనండి.
ఓకే ఓకే,
నాకైతే పవన్ కళ్యాణ్ అంటే బాగా ఏంటిది మామూలుగా ఇష్టం.
ఇష్టం,
ఇష్టం అంటే అది చిన్న వర్డ్, పిచ్చి కూడా కాదు, సేమ్ టు సేమ్.
పిచ్చి. మరి
మేము శరీరాలే వేరు, నేను చిన్నగా ఉంటాను, పొడుగా ఉంటాడు.
ఆయన పవర్ స్టార్, మీరు రియల్ స్టార్.
రెండు స్టార్లే, ఓకేనా?
రెండు స్టార్లే.
సో తప్పకుండా మీరు సీఎం అవుతారు సార్, మరి ఇప్పుడు కాదు తర్వాత, ఓకేనా? Right. Next Next ఎవరిది?
okay, next.
చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు నాయుడు గారిది ఇది ఏమి కామెడీ కాదండి, రియాలిటీగా నంబర్స్ మీద వర్కౌట్ చేశాను టెన్ ఇయర్స్ కాబట్టి ఇది చెప్తున్నాను.
ఇది కళ్ళ ముందే నెంబర్స్ క్లారిటీగా కనిపిస్తున్నాయి.
యా రైట్. ఇప్పుడు సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు లేని నలభై సంవత్సరాల ఇండస్ట్రీలో ఆయన ఎప్పుడైనా జైలుకి వెళ్ళాడా?
అవును,
ఎన్నో కేసులు ఉండొచ్చు ఆయన.
లేదు.
కానీ లాస్ట్ ఇయర్ ఏం జరిగిందంటే ఆయన పర్సనల్ ఇయర్ నెంబర్కి ఆయన పర్సనల్ ఇయర్ నెంబర్కి ఏం జరిగిందంటే ఆయన పర్సనల్ ఇయర్ నెంబర్కి పదమూడు వచ్చింది.
ఓకే,
సో ఎలా వచ్చిందంటే చూడండి, ఆయన పర్సనల్ ఇయర్ నెంబరు ఇరవయో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై మూడులో కదా ఆయన సెప్టెంబర్లో అరెస్ట్ అయ్యారు. ఇది ఆరు వచ్చేసింది, ఇది ఏడు అండి. ఎంత అయిందండి? పదమూడు.
పదమూడు.
పదమూడు వచ్చింది కాబట్టి నాలుగు కోర్టు కేసులు, ఆరోగ్యము, నష్టము ఇవన్నీ జరుగుతాయి.
ఓకే,
సో ఆయనకి అప్పుడు అలా వెళ్ళిపోయాడు. కానీ నేను అంతకుముందు జనవరిలో ఇచ్చిన వీడియోలో ఆయనకి ఈ ఇవన్నీ పోవాలంటే ఎలక్షన్ ఆయన డేట్ ఆఫ్ బర్త్ తర్వాత ఎలక్షన్ జరిగితే కొంచెం పాజిటివిటీ ఉంటుంది అని చెప్పాను.
ఓకే,
కానీ ఎలక్షన్ ఆయన పుట్టిన తర్వాతనే జరుగుతున్నాయి. ఇరవై తారీఖు అంటే మే పదమూడు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఆయనకి న్యూమరాలజీ ప్రకారంగా మనకు న్యూమరాలజీ ప్రకారంగా ఇప్పుడు ఏమొచ్చిందంటే ఆయనకి చక్కగా పద్నాలుగు నెంబర్ వచ్చింది. పద్నాలుగు నెంబర్ అంటే ఐదు, ఐదు నెంబర్ వచ్చింది ఆయనకి. లోకేష్ బాబు గారు కూడా ఐదు వచ్చింది. కానీ ఇప్పుడు ఐదు అనేది ఇక్కడ చూస్తే, ఐదు అనేది ఇక్కడ చూస్తే ఎక్కడుంది?
న్యూట్రల్.
న్యూట్రల్లో ఉందిగా, న్యూట్రల్లో ఉంది.
Fifty fifty chances ఉన్నాయి.
Fifty fifty chances. So ఇది క్లారిటీ. ఇక్కడ మెయిన్గా వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇంకో విషయం ఏం జరుగుతుందంటే ఎవరి పర్సనల్ ఇయర్ నంబర్ అయినా సరే, ఎవరి పర్సనల్ ఇయర్ ఎలక్షన్ మూమెంట్కి, ఎలక్షన్ నేను చెప్పేది కరెక్ట్గా వినండి జాగ్రత్తగా, ఇక్కడే జరిగిపోతుంది. ఎవరి పర్సనల్ ఇయర్ నంబర్ అయినా సరే ఎలక్షన్ జరుగుతున్న డేట్కి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి నాలుగు వచ్చినా, మూడు వచ్చినా, ఎనిమిది వచ్చినా వాళ్ళు సీఎంలు, పిఎంలు, ఎమ్మెల్యేలు అవుతారు.
ఓకే,
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ టయానికి కరెక్ట్గా ఇక్కడ వేసుకుందాం మనం ఈ నంబర్ ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఆల్రెడీ ఇప్పుడు ఇంకా ఈ ఆయన పుట్టినరోజు రాలే.
ఓకే, రాలేదు.
సో ఇది ఎనిమిది, ఇది మూడు, ఇవి మూడు, పద్నాలుగు వచ్చింది. సో ఆయన పుట్టినరోజు డిసెంబర్లో కదా, పద్నాలుగు వచ్చింది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే పదమూడే జరుగుతుంది.
పదమూడు జరుగుతుంది కాబట్టి నాలుగు వచ్చింది. ఇప్పుడు ఏమొచ్చింది ఇక్కడ
నాలుగు.
చూసారా? నేనేం చెప్పలేను, నేను జగన్ మోహన్ రెడ్డికి ఫేమస్ ఫ్యాన్స్ ఇవన్నీ ఏం లేదు నాకు. ఇక్కడ సంఖ్య మాత్రము నంబర్స్ మాత్రం.
నెంబర్స్ మాత్రమే చూపిస్తున్నాయి.
ఇప్పుడు ఒకవేళ నేను ఎప్పుడు చెప్పినా ఒక్క పర్సెంట్ తోటే లైఫ్ చేంజ్ అవుతుందని చెప్పాను కదా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఏమో డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ అయింది కాబట్టి పద్నాలుగు నెంబర్ వచ్చింది. పద్నాలుగు నెంబర్ వచ్చింది కాబట్టి పదమూడు నెంబర్ వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది కదా.
అవును,
సో ఇక్కడ ఐదు నెంబర్ లేదు.
ఎస్, లేదు.
కానీ ఐదు నెంబర్ అడ్వాంటేజ్ ఏంటంటే యూనివర్సల్ నెంబర్, అది అందరినీ అట్రాక్షన్ చేస్తుంది. అందుకని మహాకూటమి ఏర్పడింది, కూటమి ఏర్పడింది.
ఓకే
సో ఇక్కడ నేను చెప్పేదంటే ఖచ్చితంగా ఇక్కడ నాలుగు నెంబర్ రావడం ఒక పాజిటివిటీ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, రాజకీయాల్లో అయ్యే వాళ్ళందరు సీఎంలు పిఎంలు అయిన వాళ్ళందరికీ ఇవి వచ్చినాయి ఆల్రెడీ. ఇదిగోండి, ఇది నాలుగు నెంబర్ రావడం అనేది సీఎం యోగానికి ఉంది ఒకటి.
ఓకే,
తర్వాత వీళ్ళ దాంట్లో ఇంకొకటి ఏం చెప్పాను, ఖచ్చితంగా ఈ యొక్క లక్కీ డేట్స్ చూస్తే ఈ సెవెన్ అనేది లక్కీలో ఉందా అన్లక్కీలో ఉందా?
లక్కీలో ఉంది.
రైట్ మార్క్, రైట్ మార్క్ వచ్చేసి అంటే ఇక్కడ ఒక యోగం కనిపిస్తుంది, ఇక్కడ ఒక యోగం కనిపిస్తుంది కదా.
ఓకే, ఇక్కడ ఒక యోగం. అవును,
నెక్స్ట్ మూడు నంబర్ అనేది ఎలా కనిపిస్తుంది మనకి? ఇక్కడ న్యూట్రల్లో ఉంది.
న్యూట్రల్లో ఉంది.
అంటే దీన్ని బట్టి మీకు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ అయిపోయింది సక్సెస్, ఇక్కడ ట్వంటీ పర్సెంట్ అలా వెళ్ళిపోయింది.
ఎస్, న్యూట్రల్లో ఉంది.
కానీ ఇక్కడ చూస్తే ఓన్లీ ఇక్కడ మనకు త్రీ నంబర్ న్యూట్రల్లో ఉంది, ఓన్లీ ఫిఫ్టీ పర్సెంటే ఉంది ఇక్కడ.
అవును, చంద్రబాబు నాయుడు గారికి.
ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఆపోజిట్గా ఉంది చూసారా.
అవును, మొత్తం మళ్ళీ లక్కీ కనిపిస్తుంది
అంటే మీ నేనేం చెప్పట్లేదు ఇక్కడ, మీరు ఒక ప్రేక్షకులుగా ఇప్పటిదాకా జరిగిన అనాలిసిస్లో మీకు ఎవరు గెలుస్తారనిపిస్తుంది? ఓన్లీ ఈ బోర్డు చూసి నంబర్స్ ప్రకారం ఎవరు గెలిపిస్తారనిపిస్తుంది?
నెంబర్స్ ప్రకారం
నేను చెప్పద్దు, మీరు చెప్పద్దు, ఆ నంబర్లు బట్టి చూడండి. ఇక్కడ గ్రీన్ మార్క్ ఎవరికి వచ్చింది దీంట్లో?
జగన్మోహన్ రెడ్డి గారికి.
మనకేం చుట్టం కాదు, అన్న కాదు, తమ్ముడు కాదు, ఏం కాదు, నంబర్స్ ప్రకారమే ఇక్కడ గ్రీన్ మార్క్ వచ్చింది.
జస్ట్ నెంబర్స్ అనాలిసిస్ ప్రకారం
ఎందుకు గ్రీన్ మార్క్ వచ్చింది?
లక్కీ నెంబర్స్లో ఉంది కాబట్టి సెవెన్
అది అంతేగా. నెక్స్ట్ న్యూట్రల్ నెంబర్, ఇక్కడ న్యూట్రల్ నెంబర్ ఉంది, నేను ఇక్కడ ఒక మార్క్ వేసా. ఇక్కడ న్యూట్రల్ నెంబర్ ఉంది, సో ఆల్రెడీ ఇక్కడ రెడ్ మార్క్ ఉంది, ఇక్కడ రెండు రెడ్ మార్కులు ఉన్నాయి, ఒకటి గ్రీన్ మార్క్ వచ్చేసింది.
ఒక మార్క్ వేశారు. ఎస్, అక్కడ రెడ్ అనేది లేదు.
రెడ్ అనే లేదు. మరి ప్రేక్షకులారా, నేను ఏ పార్టీ నుంచి ఏం తీసుకున్నా ఏమీ తీసుకోలే, ఇక్కడ నంబర్సే చెప్పా.
సో ఇప్పటి వరకు చేసిన అనాలిసిస్ ప్రకారం
మీరు జగన్మోహన్ రెడ్డికి వేస్తారా ఓట్లు, చంద్రబాబు నాయుడికి వేస్తారా, మరి పీకే పవన్ కళ్యాణ్ గారు వేస్తారా, నాకు సంబంధమే లేదు. ఇది మాత్రం ఎలక్షన్ డేటు మరియు రిజల్ట్స్ బట్టి, వాళ్ళ నామినేషన్స్ బట్టి.
వాళ్ళ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ బట్టి.
ఇక్కడ చూడండి, ఇంకో నామినేషన్ కూడా చూపిస్తాను నేను, మళ్ళీ క్లారిటీ చెప్తాను. నామినేషన్ డేట్ అయితే నేను చెప్పాను వాళ్ళకి, కానీ వీళ్ళు మాత్రం నేను ఆల్రెడీ ఒక ఆరు నెలలు మూడు నెలలు టీడీపీలో ఉన్నాను కాబట్టి ఇక్కడ తెలంగాణలో చాలామంది కాసాని జ్ఞానేశ్వర్ వీళ్ళందరూ వాళ్ళు ఏదైతే ఉందో వాళ్ళకి ఎప్పుడు చెప్పేది ఒకటి పది పంతొమ్మిది అని చెప్పేది. మరి ఎలా నాకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిదో తారీఖు వేయడం జరిగింది. ఇది ఒక గ్రీన్ మార్క్ ఇక్కడ నామినేషన్స్.
ఓకే,
గ్రీన్ మార్క్ కదా కదా. తర్వాత నాలుగు అనేది
న్యూట్రల్.
నాలుగు అనేది న్యూట్రలా కదా, మళ్ళీ న్యూట్రల్ కాబట్టి నేను బ్లాకే తీసుకున్నా, రెడ్ కాదు, రెడ్ కాదు కదా.
న్యూట్రల్. ఓకే.
యాజ్ ఏది ఉందో అదే చెప్తున్నా ఇక్కడ. మసిపూసి మార్గాలు చేసేది ఏమి ఉండదు ఇక్కడ. Numbers are numbers, very powerful. అంకు బోల్తే అని హిందువులు అంటుంటారు అందరూ, అంటే సంఖ్యలు మాట్లాడుతున్నాయి, మాట్లాడుతున్నాయిగా, రైట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుందాం. ఇప్పుడు నామినేషన్ నేషన్ డేట్ ప్రకారము లక్కీ నెంబర్స్ ఏమున్నాయి ఇక్కడ?
One six seven
ఓ one వన్కు వన్ వచ్చేసిందిగా, సిక్స్కు మీ సిక్స్ లేదు ఇక్కడ, సెవెన్ ఈ రెండు మార్కులు ఉన్నాయి చూసారా.
వచ్చింది వచ్చింది గ్రీన్ మొత్తం.
Nomination is very successful, nomination is very successful. Okay, మనకి ఇక్కడ ఏం కలితాలు లేవు, నంబర్లు తీసుకున్నా చెప్తున్నాం.
ఏం లేదు, ఏం
ఓకే రైట్. ఇప్పుడు మనం పీకే గారి దగ్గరికి వెళ్దాం.
పవన్ కళ్యాణ్ గారు
అంటే పిఠాపురం కాదు ఇక్కడ,
పొరేపురం వెళ్దాం పోనీ.
ఇక్కడికి వెళ్దాం. సో ఇప్పుడు నామినేషను మనకి ఇక్కడ ఫైవ్ నెంబర్ మంచిదని చెప్పాను కదా, మరి ఇక్కడ ఏడా ఉంది?
ఎస్,
న్యూట్రల్లో ఉంది.
న్యూట్రల్లో ఉంది, Black.
సో న్యూట్రల్లో ఉంది కాబట్టి black. Okay, so nomination అది బ్లాక్లో ఉంది, అది నెగిటివ్లో లేదు.
Okay,
మరి విధి సంఖ్య వచ్చేసి ఏం జరిగింది ఇక్కడ? ఎనిమిది, రెడ్.
ఎనిమిది రెడ్. ఓకే,
చూసారా? అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ బాగుంది కొంచెం కాంబినేషన్, ఇంతకన్నా ఇంకా కాంబినేషన్ మామూలుగా లేదు కదా.
సూపర్.
ఇంకో విషయం చెప్పాలి మీకు, మామూలుగా ఉండదు, మామూలు ఉండదు, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది ఎవరు చెప్తే ఆ baba pandu rangam చెప్తే.
చెప్పండి.
ఇప్పుడు నేను అసలు ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు వస్తు వస్తూనే ఉంటాయి ఏ అనౌన్స్మెంట్ అయినా.
నెంబర్స్ మీతో చెప్పేస్తున్నాయి.
మీరు మళ్ళీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల మొత్తం వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చి చెప్పమంటే నేను చెప్పలేను, మనకు వచ్చేది కూడా ఏముండదు. ఓకేనా, రైట్. సో ఇక నేను చెప్పేది ఏంటంటే మీకు ఇంకొక బ్లాక్ బస్టర్ రిజల్ట్ ఏంటంటే ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం క్యాలిక్యులేషన్ పంతొమ్మిది.
ఓకే,
పంతొమ్మిది అంటే మామూలుగా కదా, ఆల్రౌండర్ నెంబర్ పంతొమ్మిది. ఇక్కడ లాస్ట్కి మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఇరవై రెండు, మాస్టర్ నెంబర్ అంటారు దీన్ని కూడా. ఒక్కొక్క దానికి ఒకటి ఉంది క్వాలిటీస్. సో ఇక్కడ ఇది చాలా పవర్ఫుల్. నైన్టీన్ అంటే మామూలుగా ఉండదు. ఆ మధ్య పాండమిక్ వచ్చినప్పుడు నైన్టీన్ ఏముందో తెలుసు, కోవిడ్ నైన్టీన్ అంటే ఎట్లుంది ప్రపంచాన్ని మొత్తం ఇట్లా అన్నది, అట్లాంటి నైన్టీన్ అన్నమాట.
four nineteen.
ఇది పవర్ఫుల్ నైన్టీన్, ఆల్రౌండర్ నైన్టీన్ అంటారు. సో ఇది ఇరవై రెండు మాస్టర్ నెంబర్. ఇక్కడ కూడా పదిహేను నెంబర్ అంటున్నా కదా, ఇది కూడా కొంచెం పాజిటివిటీ. అంటే వీళ్ళ యొక్క నామినేషన్ టోటల్ క్యాలిక్యులేషన్లో ఇది రాజయోగం ఇక్కడ కూడా.
ఓకే,
అంటే ఏవి పాజిటివ్ ఉన్నాయో అవి చెప్పేశాను ఆల్రెడీ, అన్నిటికీ గ్రీనే ఇచ్చాను చూడండి, అర్థమైందా?
అవును.
సో టోటల్ అనాలిసిమెంట్ ప్రకారము మీరు ఈ వీడియో చూసిన తర్వాత నేను మాత్రం ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారని చెప్పలేదు. ఇక్కడ లక్కీ నెంబర్స్ ఏమిటి, నెగిటివ్ నెంబర్ అన్లక్కీ నెంబర్ అంటే ఏంటిది, న్యూట్రల్ నెంబర్ అంటే ఏంటిది, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా చూసుకోండి, ఇది చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారా చూసుకోండి, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా, ఇవి చెప్పేశాను మొత్తం.
నెంబర్స్ మాత్రమే చెప్పాయి. ఏంటి? పవన్ కళ్యాణ్ గారు.
వాళ్ళ నామినేషన్ వేసిన డేట్లు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు మరియు ఎలక్షన్ డేట్, ఇది మొత్తం మీద అయితే సూపర్ కోడ్ రమగారు ఏమనిపిస్తుంది? నిజంగా ఈ నంబర్స్లలో పవర్ ఉందనుకుంటారా? ఎలక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ వేరుగా ఉండొచ్చు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత నిజమే కదా మేమంతా డిస్కస్ చేసాం ఇదంతా కూడా. ఇక్కడ ఒక్కటే, ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లో నేను చెప్పింది చెప్పినట్టుగా జరగడం అనేది ఒక ఒక రెస్పాన్సిబిలిటీ క్రియేట్ చేస్తే, ఇప్పుడు ఒకవేళ ఇది నేను చెప్పింది రేపు తెలంగాణ అయిపోయింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జరిగితే రేపు నా మీద ఇంకా ఒక నమ్మకం పెరుగుతుంది. ఒకవేళ నేను చెప్పింది న్యూమరాలజీ మీదే, ఎందుకంటే ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే తెలంగాణ ఎలక్షన్ జరిగినప్పుడు ఏమో నేను కేవలం న్యూమరాలజీ చెప్పేది, ఇప్పుడు నేను మొన్ననే కొత్తగా క్లాస్ చేశాను వేదిక్ న్యూమరాలజీ, అంటే వెయ్యి ఏనుగుల బలం, ఇంకా ప్రతి ఒక్క నంబర్ని సూక్ష్మంగా మైక్రోస్కోప్ లెవెల్లో చూడగలిగే శక్తి మనకు వచ్చింది.
మీ మీదే కాదు, న్యూమరాలజీ మీద కూడా పెరుగుతుంది.
వేదిక్ న్యూమరాలజీ అనేది సౌత్ ఇండియాలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎవరు చెప్పలేరు numerology, కానీ వే advance Vedic numerology.
Advance advance numerology. Okay
So దాని మీదకని కొంచెం క్యాలిక్యులేషన్ చేసి చెప్పడం జరిగింది.
okay.
ఏదేమైనా మంచి నాయకుడిని ఎన్నుకొని ఆంధ్రప్రదేశ్ని శరవేగంగా రాజధాని కట్టించేసి బాగా డెవలప్ కావాలని నేను కోరుకుంటున్నాను. So thank you, happy Bharat, happy Bharat. చాలా మందిని లైక్ చేసి అందరికి ఫార్వర్డ్ చేయండి, నిజానిజాలు జనాలకు చెప్పండి. ఎందుకంటే ఇప్పటివరకు ఏ ఆస్ట్రాలజీ ఈయన గెలుస్తాడు ఆయన గెలుస్తాడు అని అంటారు తప్ప, కానీ చూ నంబర్లు మాత్రం కనిపించాయి కదా, ఎక్కడ గ్రీన్ ఉన్నాయో, ఎక్కడ తక్కువ గ్రీన్ ఉన్నాయో, ఎక్కడ రెడ్ ఉన్నాయో అని కనిపించాయి కదా.
ఇక్కడ మనం ఎవరిని గెలుస్తామని చెప్పలేము, ఓన్లీ జస్ట్ నెంబర్స్ మాత్రమే చెప్పాము. ఫుల్ క్లారిటీ.
ఫుల్ క్లారిటీ మీకు అర్థమైపోయిందిగా ఎవరు గెలుస్తారు అనేది. ఇది మీ చేతుల్లో ఉంటుంది కాబట్టి అక్కడ నాకు ఏం ఓటు లేదు, అక్కడ ఏం సభ్యత్వం లేదు, అక్కడ పార్టీలో సమ మీకుందా?
నాకుంది నాకుంది నేను ఆంధ్ర అమ్మాయిని.
ఆంధ్ర అమ్మాయి తెలంగాణ గురూజీ, బాగుంది కాంబినేషన్, ఓకేనా?
ఎస్, సూపర్.
Right, thank you, happy Bharat, happy world, thank you, thank you.
నమస్తే.